నాగరవికుమార్ శర్మ గారు, అసలు ఈ గ్రహాలు కూటమి కట్టితే దానికి ఏమైనా శాస్త్ర ప్రమాణం ఉందా? ఇన్ని గ్రహాలు కూటమి కడితే ఇలాంటి ఫలితాలు ఉంటాయనేది ఏమైనా ప్రమాణం ఉందా?
అవునండి. ఇప్పుడు మనకి మీనతత్వం, మీనరాశి ఏదైతే ఉందో అది జలతత్వానికి సంబంధించినటువంటి రాశి. ఇటువంటి రాశిలో ఈ ఆరు గ్రహాలు కలిసి ఉండటం వల్ల మనకేం చెప్పబడుతుంది అంటే ముఖ్యంగా జలప్రళయాలు, అదేవిధంగా భూగోళికంలో ఉండేటువంటి ఈ భూకంపాలు కానివ్వండి, ఇటువంటివి రావచ్చు అని చెప్పబడుతుంది. ముఖ్యంగా నాలుగు గ్రహాలు కలిసిన దగ్గర నుంచి ఒక్కొక్క రకమైనటువంటి విధానం చెప్పబడుతూ వచ్చింది. నాలుగు గ్రహాలు ఎప్పుడైతే కలుస్తున్నాయో అప్పటి నుంచి రక్తపాతాలు అంటే మనుష్యుల మధ్య వైరం పెరగటం అనేది ఎక్కువగా ఉంటుంది అన్నారు. ఈ నాలుగు గ్రహాలు కలిసిన దగ్గర నుంచి వైరం, అదేవిధంగా చతుష్పాద జంతువులు, నాలుగు కాళ్ళతో ఉండేటువంటి జంతువులన్నిటికీ కూడా ప్రాణహాని అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పారు. అదేవిధంగా ఇక ఈ షష్టగ్రహ కూటమి వల్ల ప్రధానంగా ఈ జలానికి సంబంధించినటువంటి ఏదైనా ప్రళయాలు అంటే మనం చూసినట్టుగా లాస్ట్ టైం కూడా వచ్చినట్టుగానే ఈ పసిఫిక్ మహాసముద్రంలో ఏదైతే ప్రళయం వచ్చిందో ఇటువంటి సునామీలు ఇటువంటి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మన ముందు వారు చూసి దాని గురించి మనకి చెప్పడం జరిగింది. మనం దాన్ని చూసుకొని ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఇప్పటి నుంచి తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండవచ్చు.